షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే Anjaiah Yadav మాట్లాడదాం.
ఏ సౌండ్ పెంచవాయి.
ఇప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర కంచె వేయడం జరిగింది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
వీళ్ళందరూ జరుపు. ఏ భాస్కర్ ఇట్రండి, శేషి ఇట్రండి,
ఇదమ్మా
అమరవీరుల స్తూపం దగ్గర ఇప్పుడు కంచె వేయడం జరిగింది కదా సార్, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
మీరు ఇట్రండి. భాస్కర్ మీరందరూ కంట్రోల్లోకి తీసుకోండి.
కంచె వేయకూడదు.
తీసుకొని అక్కడ పోవాలి చూడు రాజు, అక్కడ పంపించాలి.
అమరవీరులను ఎంతోమంది వాళ్ళ త్యాగాన్ని గుర్తించి వాళ్ళకు పూలమాలలు అర్పించాలని వచ్చారు.
ఏ మీరు ఆగండి, వస్తుంది. రాజు నువ్వు లోపలికి రమ్మను.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ కృషి వల్ల, కేసీఆర్ పోరాటం వల్ల తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు అయితే కానీ దశాబ్ది ఉత్సవాలను మా బీఆర్ఎస్ పార్టీ కూడా నిర్వహిస్తుంది.
అవన్నీ తీసుకొని అక్కడ పోవా. ఏ ఎవరు గుంజుకోకండి, వాళ్ళు లోపల పోతాయి. కార్తీ అవి ఎవరు ముట్టుకోకండి. ప్రైవేట్ సెక్యూరిటీ నరసింహ ఎక్కడుండే? ఏ నరసింహ పోయి లోపల తీసుకొని పో వీళ్ళని.
ఈ తెలంగాణ ఏర్పడటానికి ముఖ్య కారకుడు కేసీఆర్ గారు.
ఏ తీసుకోపోరు వాళ్ళని. సుదర్శన్ వాళ్ళని లోపల తీసుకొని పోండి.
ఎందుకంటే ఇంతకుముందు ఎన్నో ఉద్యమాలు నడిచినాయి.
ఇట్రండి.
కాంగ్రెస్ అన్ని ఉద్యమాలను అణచివేసింది.
ఏ కొద్దిగా ఆగండి ప్లీజ్, అందరికి వస్తాయి ప్లీజ్. అరే ఖరాబ్ అవుతాయి బాబు.
1952 సంవత్సరంలో తెలంగాణ ఆంధ్ర కలిపోతాడు సిటీ కాలేజీలోకి 6 మంది చంపించారు.
ఏ అరే తిక్కల, ఏ మెంటలైంది, అరవై ఖరాబ్ అవుతాయి.
అదేవిధంగా 1969లో కూడా మహా ఉద్యమం అది. అప్పుడు 369 పిట్టల కాల్చి చంపారు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఒక్క నిమిషం ఆగుండి రాజు, కొద్ది కంట్రోల్లోకి తీసుకో.
స్టేట్లో కాంగ్రెస్, సెంట్రల్లో కాంగ్రెస్.
ఏ కొద్దిగా ఆగండి, జరుపు రాజు,
అన్ని గమనించే కేసీఆర్ గారు గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి తెలంగాణ తెస్తామని టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఉద్యమం చేసినప్పుడు ఎంతమంది ఏమన్నా ఎన్ని ఇబ్బందులు ఏర్పడా అన్ని పార్టీలను ఒప్పించి, కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలను ఒప్పించి, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ సుష్మా స్వరాజ్ గారు కానీ అందరి పార్టీలను ఒప్పించి తెలంగాణను తెచ్చిండు.
మీరందరు జరుపు కొద్దిగా. ఓ కృష్ణారావు అన్న జర కంట్రోల్లోకి తీసుకోవాలి నువ్వు, నీ వల్లనే అవుతాడు ఉందా? ఇట్రా, నీ వల్లతో జరిగి కంట్రోల్ పెట్టి. అరే రాజు, రాము లోపల తీసుకుపోరా, లోపల తీసుకో.
కాబట్టి నిజంగా ఈ తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత తెలంగాణ తెచ్చిన తర్వాత కేసీఆర్ కూడా 10 ఏళ్ళ పరిపాలన అభివృద్ధి చేసిండు.
రాజు ఒక పని చేయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాక్స్ పంపి అట్లా సేమ్. ఏ అది గుంజుకోకుండా, ఏ నువ్వు ఆడ.
అభివృద్ధి కూడా కళ్ళ కనబడుతుంది. కాబట్టి కొత్తగా వచ్చే ప్రభుత్వం ఇంకా చేస్తే సంతోషం ఎక్కువ చేస్తే, కాబట్టి ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది.
కళాకారులందరూ పోతే మల్లారెడ్డి, మల్లారెడ్డి ఎక్కడున్నాడు?
ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అనేసి అంటుండు కదా, నిజంగానే ఇందిరమ్మ పాలన ప్రజాపాలన లాగా ఉందా ఇప్పుడు?
మల్లారెడ్డి సిరిసిల్ల మల్లారెడ్డి చేయలేకపోయా ఏడున్నాడు
వాళ్ళే చెప్పాలమ్మా, మాకైతే అనిపిస్తుంది ప్రజాపాలన అంటే ఏందో అర్థం కాదు.
మల్లారెడ్డి? ఆ కళాకారులను పోకుండా ఆపాలి. కళాకారులందరూ రోడ్డు కింద వచ్చినారు చూడు.
ఏంటంటే తెలంగాణ చిన్నాలని చిన్న గుర్తులు తీసేస్తాం అనుకోం, తెలంగాణను ఎట్లా వాళ్ళు వచ్చి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోం ప్రజలు, అదైతే మరి వాళ్ళకే తెలియాలి. ఏం వాళ్ళ మా విధానం ఏందో తెలియాలి. వాళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చారు, కేసీఆర్ కొంచెం చేసి ఇంకా ఇంకా ఎక్కువ చేయండి, ఎక్కువ ప్రజలకు ఎక్కువ సేవ చేయండి, తెలంగాణ అభివృద్ధి చేయాలి.
మల్లారెడ్డి ఎక్కడున్నాడు? ఈడ మహిళలు పంపిరు వాళ్ళకి.
అభివృద్ధి ప్రజలు సంతోషపడతారు కానీ వాళ్ళకి అభివృద్ధి దృష్టి పెట్టాలి కానీ వ్యక్తుల మీద వ్యక్తులను టార్గెట్ చేస్తే అది సమంజసం కాదని నేను అంటున్నాను.
కృష్ణన్న, ఓ కృష్ణన్న, ఒక 10 బాక్సులు ఇక్కడ మహిళలు ఇట్రా జగన్, జగన్ ఇట్రా ఇటు తీసుకొని పోతా.
సార్, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మహిళలకి ఆ మహిళలు ముందర చూడు ఈడ కూడా.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం ఆపురు కాదురా భయ్, టైం అవుతుంది. ఇక్కడ మహిళలు 5 బాక్సులు
అదేవిధంగా మన తెలంగాణ ప్రజలు సంతోషంగా అభివృద్ధి పథం నడవాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఆగో.